ఈసారి పంటల్లో లాభం బాగానే వచ్చిందప్పా, 10 లక్షలు వచ్చింది దాదాపు.
అన్నయ్య.
అమ్మా.
నా పరిస్థితి చాలా బాగలేదు అన్నయ్య. మీ బావని హాస్పిటల్ అడ్మిట్ చేసినాను. ఆపరేషన్కి 5 లక్షలు కావాలంటున్నారు డాక్టర్లు. ఎలాగో అలాగ సర్దన్నయ్యా.
ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి వస్తాయమ్మా? నువ్వే అడ్జస్ట్ చేసుకో, మాకే దండి ఖర్చులు ఉన్నాయి అసలుకి.
అన్ని చోట్ల అడిగినాను అన్నయ్య, ఎక్కడ అడ్జస్ట్ కాలేదు డబ్బులు. అందుకే నీ దగ్గరకు వచ్చి అడుగుతున్నాను అన్నయ్య. ఆస్తిలో కూడా నేను వాటా అడగలేదు కదా నీకు.
ఆస్తిలో వాటానా? నీ పెళ్లికే దండి కట్నం ఇచ్చినాం, ఇంకా ఆ అప్పులే దండిగా ఉన్నాయి, అవే కట్టుకుంటాం.
అన్నయ్య, నువ్వే ఎలాగో అలాగా డబ్బులు అడ్జస్ట్ చేయన్నయ్యా. ఇవి చేతులు కాదన్నయ్య, కాళ్ళు అనుకో అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య.
ఏమ్మా, కాదు, నువ్వే ఇంకా ఎక్కడ నిలబడినావు?
నేనేం వెళ్ళాల్సిన అవసరం లేదులేండి, మా అన్నయ్య ఇక్కడికి వస్తున్నాడంట. అదిగో మాటల్లోనే వచ్చేసాడు.
మీ నాయన ఆస్తి పంచాలంటే మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, అయినా నువ్వేది ఇక్కడికి వచ్చినావు?
ఆస్తి ఎప్పుడో పంపకాలు జరిగినాయి బావా.
ఆ? ఏంటి, ఇక్కడ రాకుండానే ఆస్తి పంచేసినారా?
బావా, ఆడపిల్లలకు ఆస్తిలో భాగం లేదని, ఇంకా ఆస్తిలో భాగం లేనప్పుడు అక్కతో ఏం అవసరమో అందుకని మేమే పంచుకున్నాం ఆస్తి మొత్తము. చూడు బావా, ఆడపిల్ల అంటే ఇంటికి మహాలక్ష్మి. మన ఇంటికి వచ్చింది అంటే సంతోషంగా పంపించాలి కానీ తనని కన్నీళ్లతో పంపించకూడదు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోను.
అవును బావా, నువ్వు చెప్పింది నిజమే, నన్ను క్షమించు. అమ్మా, మనం ఫస్ట్ హాస్పిటల్కి వెళ్దాం కదా.